All the leaders for this introduction program.
Kunduru Nagarjuna Reddy గారి నాయకత్వం. జై జగన్.
శ్రీ అన్నా రాంబాబు గారు మరియు కుందూరు నాగార్జున రెడ్డి గారిని కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. శ్రీ ఉడుముల శ్రీనివాస్ రెడ్డి గారు, మాజీ శాసనసభ అలంకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఆసీనులు కావాల్సిందిగా వారిని విజ్ఞప్తి చేస్తున్నాము. మరియు ప్రజాప్రతినిధులకు పరిచయ కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతూ వారు కేటాయించిన సీట్లలో వారిని కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
సర్పంచ్ వేశారు ఎంఎస్ చేస్తుంది ప్రేమ వాళ్ళ కూతురే.
వారిని వేదికను అలంకరించవలసిందిగా. All the leaders for this introduction program.
Kunduru Nagarjuna Reddy గారి నాయకత్వం. జై జగన్.
శ్రీ అన్నా రాంబాబు గారు మరియు కుందూరు నాగార్జున రెడ్డి గారిని.